vankaya tomato curry. నిజానికి ఈ రెండిటి కాంబినేషన్లో కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. చేసే పద్ధతిని బట్టి ఒక్కొక్కరిది ఒక్కో రుచి. సరే, ఒకసారి ఈ పద్ధతిలో కూడా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఒక్క ముద్ద టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అద్భుతం. రైస్లోకే కాదు, చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, పది నిమిషాల్లో అయిపోతుంది. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? దానికోసం ముందుగా వంకాయల్ని ఈ విధంగా కట్ చేసి సాల్ట్ వేసిన వాటర్లో వేసుకోవాలి. ఇవాళ అయితే కాల్ కేజీ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంకాయలతో రెసిపీ చూసేద్దాం. ఈ వంకాయ ముక్కలతో పాటు కొంచెం చింతపండును కూడా నీళ్లు వేసి నానబెట్టుకోవాలి. ఇదైతే దాదాపుగా ఒక నిమ్మకాయ సైజులో సగం చింతపండు అయితే ఉంటుంది. ఇందులో టమోటాలు కూడా వేస్తాం కాబట్టి ఇక్కడ చింతపండు అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్రతో పాటు ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి సరిపడా సాల్ట్, ఫ్రెష్గా నాలుగు కరివేపాకు రెమ్మలతో పాటు ఒక రెండు పచ్చిమిర్చి వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ మాత్రం మగ్గిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా లో ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు వేయించుకోవాలి. ఇక్కడ ఈ టమోటాలు తొందరగా మగ్గడానికి మూత పెట్టి అయినా మగ్గించుకోవచ్చు. చూడండి, టమోటాలు ఈ మాత్రం బాగా మగ్గి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ ఈ వంకాయ ముక్కల్ని సన్నగా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా అడ్డంగా అయినా కట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కారం, ఇందులో ఇందాక పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఇక్కడ కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్ని మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ వంకాయ నుండి వాటర్ అనేది బయటకు వచ్చి ఈ స్టేజ్లో వంకాయలు సగం ఉడికిపోతాయి. ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచి పక్కన సింపుల్ మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి అల్లం ముక్క, ఒక ఐదు దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలతో పాటు ఒక ఆరు దాకా మీడియం సైజ్ ఎండు కొబ్బరి ముక్కలు వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సరే, ఈ మసాలా పక్కన పెట్టి ఇప్పుడు వంకాయల సంగతి చూసేద్దాం. ఒకవైపు మసాలా రెడీ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, వంకాయ నుండి వాటర్ అనేది బయటకు వచ్చి ఇక్కడ వంకాయలు అనేవి సగం ఉడికిపోయి ఉంటాయి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకోవాలి.
నేను తీసుకున్న కాల్ కేజీకి ఇక్కడ గ్రైండ్ చేసిన మసాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. వంకాయలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి ఇక్కడ మసాలా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మసాలాతో పాటు వన్ స్పూన్ కానీ లేదా one and half teaspoon కానీ ధనియా పొడి వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో అల్లం వెల్లుల్లి కొబ్బరి వేసాం కదా, అవి వేగి మంచి స్మెల్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇక్కడ ఎక్కువ కలపకుండా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ వేసే ఈ చింతపండు నీళ్ళు కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఇందాక టమోటాలు కూడా వేసాం కాబట్టి. ఈ చింతపండు నీళ్ళతో పాటు ఇందాక గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి గ్రేవీ ఎలా కావాలో దాన్ని బట్టి ఇక్కడ నీళ్లు వేసుకోవాలి. ఈ వంకాయ కర్రీ చూడ్డానికి చిక్కగానే ఉండాలి, మరీ పల్చగా అయితే ఉండకూడదు. నేనైతే మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ దాకా నీళ్ళు అయితే వేసుకున్నాను. ఫైనల్గా ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒక నాలుగు ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. వంకాయలు అనేవి మరీ మెత్తగా ఉడికించకుండా చూడండి ఈ మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఈ మాత్రం చాలనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం దగ్గరగా ఉండాలి, కొంచెం చిక్కగా ఉండాలి అనుకుంటే ఇంకొద్దిసేపు ఉడికించుకోవచ్చు. ఈ మాత్రం పలుచగా ఉన్న ఈ గ్రేవీ అనేది చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. దాన్ని బట్టి ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గ్రేవీ ఎలా కావాలో అలా ఉడికించుకున్నా కూడా ఫైనల్గా ఈ రెసిపీ మొత్తానికి ఇందులోని పులుపును బ్యాలెన్స్ చేసేంత ఉప్పు కారం సరిపడా పడ్డాయంటే మాత్రం ఈ వంకాయ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.